నమస్తే, welcome to Hit TV. Hit టీవీలో వాస్తుకు సంబంధించి మంచి ఎపిసోడ్స్ చేస్తూ ఉన్నాం. హరివాస్తుకు సంబంధించి హరిగారు చాలా విషయాలు వాస్తుకు సంబంధించి ఏ ఏ స్థలాల్లో అసలు ఏమి ఉండాలి, ఎలా ఉంటే మనకి మేలు జరుగుతుంది, ఇలాంటి విషయాల గురించి చాలా నీట్గా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు మన కోరిక మేరకే. సో ఈరోజు ఒక విషయం గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం. చాలామంది ఇల్లు కొనేటప్పుడు కానీ, ఇల్లు మారేటప్పుడు, అద్దిల్లు మారేటప్పుడు కానీ దక్షిణం వాకిలి ఉన్నదాన్ని ఎక్కువగా ఇష్టపడరు. కారణం ఏంటి? అసలు దక్షిణం వాకిలిని ఎందుకు ఇష్టపడరు? ఎవరికి కలిసి వస్తుంది? అసలు దక్షిణం వాకిలే మంచిది కాదా? దక్షిణానికి సంబంధించిన పూర్తి విషయాలు ఈరోజు హరిగారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సో ఈ దక్షిణం వాకిలి అంటే అసలు ఎవరు ఇష్టపడరు. నిజానికి నాకు కూడా ఇంట్లో అంటాం అంటాం అలవాటైపోయి మేము ఎప్పుడన్నా ఇల్లు చేంజ్ అవ్వాలి అంటే కూడా దక్షిణం వాకిలి వద్దు అనే దాని మీదనే వెళ్తూ ఉంటాం. అసలు ఎవరికి కలిసి రాదు, ఎవరికి కలిసి రాదా, లేదా కొంతమందికి కలిసి వస్తుందా? దేనివల్ల దక్షిణం వద్దంటారు? ఈ దక్షిణానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్.
సో ఫస్ట్ చాలా వరకు అయితే దక్షిణము అనే పేరుకే మీకు మ్యాక్సిమం అసలు రోడ్ లైన్స్ కూడా తీసేశారు. ఒకవేళ ఉన్నా కూడా ఆగ్నేయంలో ఎంట్రన్స్ పెట్టి తూర్పు ఎంట్రన్స్ పెడతారు.
అయ్యో! అవును.
సో ఇప్పుడు మీ పక్కన ఇక్కడ బిల్డింగ్ ఉంది, దానికి ఏం చేస్తారంటే రోడ్ సౌత్ ఉంది, ఒరిజినల్గా సౌత్లో ఎంట్రన్స్ పెట్టాలి. వాళ్ళు ఏం చేశారంటే జస్ట్ ఎంట్రన్స్ ఇక్కడ పెట్టి ఇట్లా వచ్చి ఈ ఎంట్రన్స్ అవుతున్నారు. దీనిని హీనబాహు ప్రవేశం అంటారు. హీనబాహు ప్రవేశం. దీనివల్ల ఈ ఇంటి లోపల ఎవరైతే ఈ నడక కంటిన్యూగా వచ్చి వెళ్తూ ఉంటారో సంపాదించిందంతా వదులుకోవడమే.
అయ్యో!
ఒకటోది. రెండవది, ఈ ఇంటి లోపలికి రావడమే వేడి వాతావరణం ఉంటుంది. ఇట్లా ఉంటే వేడి వాతావరణం ఉంటుంది.
ఓకే.
మూడవది, ఈ నడక నుంచి ఎవరైతే ఎక్కువగా తిరుగుతారో within 5 years to 10 years లోపల ఖచ్చితంగా టాబ్లెట్స్ వేసుకునే యోగాన్ని ఈ ఇల్లు కలిగిస్తుంది.
అనారోగ్య బారిన పడతారు.
ఎస్. అయితే ఒక ఇంటికి లోపల నుంచి ఇప్పుడు ఆగ్నేయం వైపు వెళ్ళకూడదు అని విన్నారా? ఏమండి విన్నారా మీరందరూ?
అవును.
విన్నారా? మరి ఆగ్నేయం వైపు వెళ్ళకూడదు అని విన్న వాళ్ళు మరి ఈ నడక ఎందుకు చేస్తున్నారు? బయటికి వెళ్ళేటప్పుడు ఆగ్నేయమే కదా పోయేది.
నేను బయట నుంచి చెప్పాను ఇంతసేపు, ఇప్పుడు లోపల నుంచి మాట్లాడదాం.
ఓకే.
ఇప్పుడు ఇది తూర్పు, తూర్పు ఈస్ట్, తూర్పు నుంచి ఆగ్నేయం నడక ఎందుకు చేస్తున్నారు?
అసలు ఆగ్నేయం వైపు నడకనే ఉండకూడదు.
ఇది ఆగ్నేయం, ఇది ఫెయిలా పాసా?
ఫెయిల్ అండి.
ఇది ఫెయిల్. సో ఈ కారణం చేత పెద్ద పెద్ద స్టూడియోస్ కానీ, బిల్డింగ్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ ఇవన్నీ ఫెయిల్ అయిపోతాయి.
ఓకే.
ఫెయిల్ అయిపోతాయి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మైనస్లోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బంధుమిత్రులు దూరం అవుతారు, స్నేహితులు దూరం అవుతారు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ తగ్గిపోతుంది ఈ ఎంట్రీ వల్ల.
ఓకే. ఓకే.
ఇట్లాంటి బిల్డింగ్స్ ఏమైనా ఉండి ఏదైనా ఆఫీస్ పెట్టారనుకోండి, అది కూడా మెల్లి మెల్లి నార్మల్గా న్యూట్రల్గానే నడుస్తుంది, న్యూట్రల్గానే ఉంటుంది, లెస్ are neutral.
ఓకే.
Up అయితే కాదు. అప్ అయింది అంటే ఏదో ఒక రీజన్ ఉంటుంది. కానీ నేను ఇప్పుడు చూసిన 100లో ఒక 4 నుంచి 5 పాస్ ఉంటాయి, మిగతావన్నీ ఫెయిల్ ఉంటాయి.
అయ్యో!
సో మనం 90% క్యాలిక్యులేట్ చేయాలి. అయితే ఇప్పుడు ఈ మరి 5 మందికి ఎందుకు వచ్చిందని ప్రశ్న వేసేవాళ్ళు ఉంటారు కదా. తాగుడు మంచిదా కాదా?
మంచిది కాదు.
రైట్, అది అందరికీ తెలుసు. 100కి 100 మెంబర్స్ అదే చెప్తారు. కానీ వాడు రోజు తాగుతున్నాడు, వానికి ఏమీ కావట్లేదు. అట్లంటూ లేరా?
ఉన్నారు,
సమాజంలో ఉన్నారు. అతని స్ట్రెంగ్త్ కావచ్చు, స్టామినా కావచ్చు, ఇమ్యూనిటీ పవర్ కావచ్చు, చెప్పలేము. అయితే ఈ దక్షిణానికి చాలామంది అవాయిడ్ ఎందుకు చేస్తారంటే, ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలన్నీ ఏ ఇంటి లోపల ఉంటారో ఆ ఇంట్లో వాళ్ళు ఉంటారా?
ఉండరు.
ఉండరు కదా. ఆటోమేటిక్గా ఇల్లు ఫెయిల్ అయిపోయింది. ఇది ఫస్ట్ రీజన్. రెండవ రీజన్, ఈ ఎంట్రీ పెట్టి అంటే టోటల్ ఆగ్నేయ మూల గేట్ పెట్టి సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ పెట్టారనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఎంట్రీకి ఈ సెప్టిక్ ట్యాంక్ యాక్సిస్కి మధ్యలో ఎవరైతే పడుకోవడం కానీ ఉండడం కానీ, ఒకవేళ కిచెన్ ఇక్కడికి వచ్చింది, ఈ ఎంట్రీ ఇట్లా వచ్చింది అనుకుందాం. ఈ ఎంట్రీలో ఎవరైతే ఉంటారో ఇంటి లోపల నుంచి పారిపోవచ్చు, డైవర్స్ తీసుకొని వెళ్ళిపోవచ్చు, అకారణంగా చనిపోవచ్చు,
చాలా ప్రమాదాలు ఉన్నాయి.
లేదంటే ఇంట్లో ఆడపిల్ల అనుకోండి ఎవరితోనైనా లేచిపోవచ్చు.
Okay, right.
అయితే ఈ యాక్సిస్కి ఎవరు ఉండకూడదు.
My God.
ఉంటే ఈ సమస్య 100% ఉంటుంది.
Okay.
Simple ఒకటే మాట, ప్రేక్షకులారా ఈ విషయం గమనించండి. ఆగ్నేయపు ఎంట్రీ వాయువ్యం పూర్తి మూలకు సెప్టిక్ ట్యాంక్ ఉన్న ఏ బిల్డింగ్ అయినా మీరు చెక్ చేసుకోండి, ఈ ఇంటి లోపల వాళ్లకు 100% ఎవరన్నా పారిపోవడం కానీ, ఖచ్చితంగా చనిపోవడం కానీ, డైవర్స్ అవ్వడం కానీ ఖచ్చితంగా జరుగుతుంది.
ఓకే.
సేమ్ ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉండి ఇక్కడ ఎంట్రీ ఉన్న ఇల్లు ఏదున్నా సరే సేమ్ క్వాలిటీస్.
ఓకే.
రెండు ఆగ్నేయాలే, ఇవి రెండు ఈశాన్యాలే.
క్లియర్ ఆ పాయింట్?
క్లియర్.
సో ఇది రెండో రీజన్. ఇప్పుడు మూడోది తీసుకుందాం. ఈ ఇంటి వాళ్ళు ఫెయిల్ అవ్వడానికి ఫస్ట్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు మీరు నిలబడ్డారండి, మీకు ఎంత డిస్టెన్స్లో నేను ఉన్నాను?
ఒక 4-5 అడుగులు.
సరే, 4 అడుగులు. ఇప్పుడు నాకైనా మీకైనా ఫ్రంట్ ఎక్కువ స్పేస్ ఉండాలా, వెనకాల ఎక్కువ స్పేస్ ఉండాలా?
వెనకాల ఎక్కువ స్పేస్ ఉండాలి.
వెనకాల ఉండాలా?
ఫ్రంటే ఉండాలంటారా?
ఇప్పుడు మీరు లైవ్గా ఇక్కడ చూడండి, లైవ్ నేను ఇప్పుడు ఇట్లున్నానండి.
వెనక
ఆగండి ఆగండి ఒక్క నిమిషం. ఇప్పుడు ఎంత డిస్టెన్స్లో ఉన్నాను? ఇప్పుడు ఓకేనా, కంఫర్టబులా కాదా?
కాదు, కొంచెం కంఫర్టబుల్, ఇంకొంచెం కంఫర్టబుల్, హ్యాపీ.
కాదు. ఇప్పుడు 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 ఓకేనా? ఇప్పుడు మీ పొజిషన్ నుంచి మీకు ఫ్రంట్ స్పేస్ ఎక్కువ ఉండాలా తక్కువ ఉండాలా? ఇప్పుడు చెప్పండి.
ఫ్రంట్ స్పేస్ తక్కువ ఎక్కువ ఉండాలి.
ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఈ డిస్టెన్స్ అర్థమైందా?
ఎక్కువ ఉండాలి. అవును.
లైవ్లో మీకు చూపిస్తున్నాను నేను. ఇప్పుడు మీకు వెనక భాగం ఎక్కువ స్పేస్ ఉండాలా, ముందు భాగం ఎక్కువ ఉండాలా?
ముందు భాగమే ఎక్కువ ఉండాలి.
ఓకే, ఇందాక మీరు వెనకాలన్నారు కదా.
అవును.
ఇప్పుడు
అంటే మనం స్టూడియోలో ఉన్నాం కాబట్టి వెనక భాగం అన్నట్టుగా చెప్పాను నేను.
<laughs> సరే, ఇక్కడ చూడండి, యాక్చువల్ బిల్డింగ్స్ ఫెయిల్ అవ్వడానికి రీజన్స్ ఏముంటాయంటే జనరల్గా ఇది ఒక స్పేస్ అనుకుందాం.
ఓకే.
ఈ స్పేస్లో బిల్డింగ్ ఫ్రంట్ ఖాళీ ఉండాలా, వెనకాల ఖాళీ ఉండాలా? ఎనీ ఫేసింగ్
ఫ్రంటే ఖాళీగా ఉండాలి.
ఫ్రంట్ ఖాళీ ఉండాలి. కానీ ఈ సౌత్ ఫేసింగ్ వచ్చే లోపల ఏం చేస్తారు అంటే, ఈ బిల్డింగ్ వచ్చేసేసి ఇటుపక్క కట్టి ఇటు ఖాళీ పెడతారు, ఇటు ఎంట్రన్స్ పెట్టి వెనకాల ఖాళీ పెడతారు.
ఓకే.
ఇది ఫెయిల్ అవుతుంది.
ఓకే. ఓ.
ఇది ఒక రీజన్. మీకు అర్థమైందా పాయింట్?
ఎస్.
సో ఇక్కడ ఒకటే సింపుల్ ఏంటంటే, ఇంటి ముందు భాగానికంటే వెనక భాగం ఎప్పుడైతే పెరిగిపోయిందో ఇల్లు ఫెయిల్ అయిపోయింది. ఇది సింపుల్ రీజన్.
ఓకే.
ఇది ఒకటి. నెక్స్ట్ పాయింట్ చూస్తే, ఈ బిల్డింగ్స్ ఫెయిల్ అవ్వడానికి ఇంకొక రీజన్ ఏముంటుంది అంటే, ఇల్లు కట్టేశారు, ఇంటి వెనకాల గొయ్యి పెట్టారు, ఏమవుతుంది నెక్స్ట్? మీకు తెలుసు కదా ఆల్రెడీ, చెప్పండి.
ఖచ్చితంగా నష్టాలు జరుగుతాయి.
సో ఆల్రెడీ వీడియోస్ చూసిన వాళ్ళకి ఇది అర్థమవుతుంది, ఇది క్లియర్గా చూడండి. చెప్పండి మీరు.
రైట్.
ఇంటి వెనకాల రైట్.
గొయ్యి పెట్టకూడదు అసలు.
ఈ బిల్డింగ్ వాళ్ళు ఎందుకు ఫెయిల్ అవుతారు అర్థమైందా? వీళ్ళు ఏం చేస్తారంటే, ఎస్,
వెనకాల గొయ్యి పెడతారు. ఓకే.
ఇంటి వెన్ను భాగమే స్ట్రాంగ్ ఉండాలి. వెన్ను భాగం అంటే వెన్నుపూస.
ఎస్.
ఈ వెన్ను భాగానికి మీరు హోల్స్ అన్నీ పెట్టేసేసి గుంతలు చేసి పెడితే ఆటోమేటిక్ ఏమవుతుంది, వెన్ను వీక్ అవుతుంది.
ఓకే.
స్ట్రెంగ్త్ ఉంటుందా? ఉంటుంది.
ఉండదు.
సో ఆటోమేటిక్ ఇల్లు బిల్డింగ్ ఫెయిల్. ఇవి దక్షిణానికి సంబంధించిన ఫెయిల్యూర్ పాయింట్స్. సో మరి దక్షిణం పాస్ అవ్వాలంటే ఏం చేయాలి?
అవును, నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను. యాక్చువల్గా దక్షిణం వాకిలి అసలు పనికిరాదా? మరి మంచి జరగాలి, దక్షిణం వాకిలి తీసుకోవాలి అంటే ఏం ఉండాలి అని.
సింపుల్గా చూడండి, ఉత్తరపు ఇల్లు కట్టాలి.
ఉత్తరం సైడ్ ఎక్కువగా పెట్టుకోవాలి.
ఉత్తరపు ఇల్లు కట్టాలి, ఉత్తరం ఇల్లు కట్టాలి.
ఇల్లు కట్టుకోవాలి.
ఉత్తరం ఇల్లు కట్టాలి అంటే అందరికీ తెలిసిన విషయం, ఉత్తరం ఫేసింగే కదా ఉత్తరం ఇల్లు అంటే.
అవును, నేను కూడా అదే అనుకుంటున్నాను.
కాదు, ఈ స్థలం మొత్తంలో బిల్డింగ్ ఎటువైపు కడుతున్నాం చూడండి ఇక్కడ. ఇది ఉత్తరం, ఇది ఉత్తరం, తూర్పు, పడమర, దక్షిణం.
తూర్పు, పడమర, దక్షిణం. ఓకే.
ఈ బిల్డింగ్ అంటే ఈ స్థలం మొత్తంలో ఇల్లు ఎటువైపు కడుతున్నాం?
ఉత్తరం వైపు ఎక్కువ ఉండాలి.
ఎటు కడుతున్నాం?
ఉత్తరం కడుతున్నా.
ఉత్తరం వైపుకు జరిపి కడుతు. ఇక్కడ చూడండి బిల్డింగ్ ఏడుంది, ఇది బిల్డింగ్.
ఓకే, ఉత్తరం వైపు జరిపి కట్టారు.
దీన్ని ఏమి ఇల్లు అంటారు ఇప్పుడు? ఉత్తరపు ఇల్లు. దక్షిణం ఖాళీ. మీకు అర్థమైందే కదా? మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను
అర్థమైందండి.
ప్రేక్షకులారా, కరెక్ట్గా గమనించండి, లేకపోతే మళ్ళీ రివైండ్ చేసి మళ్ళీ చూడండి.
ఓకే.
అయితే మళ్ళీ ఒకసారి చెప్తాను. ఒక స్థలంలో ఎటువైపు జరిపి కడుతున్నాము ఆ ప్రాపర్టీస్ దానికి వస్తాయి.
ఓకే.
ఎగ్జాంపుల్, ఇదే బిల్డింగ్, ఇది బిల్డింగ్ సెంటర్లో పెట్టాను. ఇది ఏం బిల్డింగ్, దేనికి సంబంధం లేదు. వెనకాలకు జరిపి పెట్టాను. ఇక్కడ చూడండి, ఈ బిల్డింగ్ వెనకాలకు జరిపేశాను, ముందు ఖాళీ పెట్టి. ఇప్పుడు ఏ ఇల్లు ఇది?
ఓకే.
ఉత్తరపు ఇల్లు.
ఉత్తరపు ఇల్లు అవుతుంది.
ఒకవేళ తూర్పుకు జరిపి కడితే తూర్పు ఇల్లు, పడమరకు జరిపి కడితే దక్షిణం జరిపి కడితే ఎస్.
తూర్పు ఇల్లు అవుతుంది. పడమర ఇల్లు అవుతుంది. దక్షిణం ఇల్లు అవుతుంది.
ఫ్రంట్ ఖాళీ స్పేస్ ఉండాలా లేదా?
ఉండాలి.
ఉండాలి. ఇప్పుడు మీరు ఒక బిల్డింగ్ కట్టారు, రోడ్ నుంచి ఒక 1 ఫీట్ వదిలేసేసి మొత్తం బిల్డింగ్ కట్టారు. ఇది కరెక్టా? రోడ్ నుంచి ఇల్లు వెనకాలకుండి ఫ్రంట్ అంతా మంచి గార్డెన్ ఉంటే కరెక్ట్.
ఇంటి ఎదురు గార్డెనే ఉండాలి.
గార్డెన్ ఉండి ఇల్లు అట్లా మంచి లుక్ కనపడాలి.
అవును.
ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు ఈ బిల్డింగ్స్ అన్నీ కరెక్ట్ ఈ బార్డర్ వెనకాల మొత్తం ఖాళీ పెట్టేస్తారు. ఇది ఒక ఫెయిల్యూర్ రీజన్. అయితే మరి దక్షిణంలో ఖాళీ పెట్టొద్దు కదా అని మాట్లాడతారు, అది కూడా మాట్లాడతారు. మరి దక్షిణంలో ఖాళీ ఉండొద్దు అంటే ఏ ఫేసింగ్కి ఉండొద్దు?
ఓకే.
మీరు ఇటు చూస్తున్నారు, మీరు ఇప్పుడు తూర్పు చూస్తున్నారు. తూర్పు ఖాళీ ఉండాలన్నా దక్షిణం ఖాళీ ఉండాలన్నా?
దక్షిణమే ఖాళీ ఉండాలి.
మీరు తూర్పు చూస్తున్నారు, మీ ఫేస్ రోడ్ ఫేస్, రైట్.
సో తూర్పే ఖాళీ ఉండాలి.
మీరు ఉత్తరం చూస్తున్నారు, మీరు దక్షిణం చూస్తున్నారు, పడమర చూస్తున్నారు.
ఉత్తరం ఖాళీ ఉండాలి. దక్షిణం ఖాళీ ఉండాలి. పడమర వైపు ఖాళీ ఉండాలి.
ఇప్పుడు మీకు ఏం కాన్సెప్ట్ అర్థమైంది ఒకసారి చెప్పండి అక్కడ.
సో మనం ఏ వైపునైతే చూస్తున్నామో ఆ వైపు ఖాళీ పెట్టి వెనక్కి ఇల్లు కట్టుకోవాలి.
ఎస్, ఇది రీజన్.
ఓకే.
ఇప్పుడు కాన్సెప్ట్ అర్థమైందా మీకు?
100%.
అయితే ఈ విధానాలు ఎవరు పాటించడం లేదు. సార్ అసలు దక్షిణం ఖాళీ పెట్టి ఒక్క ఇల్లు చూపియండి ఛాలెంజ్ ఉన్నాయా?
చాలా వరకు ఉండవు.
ఎన్నో వీడియోస్ పెట్టాను నేను, లైవ్ ప్రూఫ్. Hari Vastu ఛానల్లో మీకు దక్షిణం ఖాళీ ఉండే బిల్డింగ్స్ అసలు ఎన్నో రోజులు కూడా వాళ్ళు ఉండరు. 160 సంవత్సరాల బిల్డింగ్ వీడియోస్ పెట్టాను నేను. దానికంటే మీకు ప్రూఫ్ కావాలి ఇంకేమన్నా?
ఓకే.
160 అయిపోయింది. ఇంకా దానికంటే ప్రూఫ్ ఇంకేం కావాలి? సో దక్షిణం ఇల్లు కడితే ఇలా కట్టాలి, లేదు అంటే ఇది పనికిరాదు, ఏ ఫేసింగ్ అయినా సరే.
ఓకే. ఓకే.
అయితే ఇందులోపల కండిషన్స్ ఖచ్చితంగా పాటించాల్సింది, ఈ వెనకాల ఎక్కడ కూడా
ప్లేస్ ఉండకూడదు, గుంతలు ఉండకూడదు.
గుంతలు ఉండకూడదు, రైట్.
గుంతలు ఉండకూడదు, వెనక్కి జరిపి కట్టాలి, ఇవన్నీ ఉంటాయి.
వాటర్ సంప్ ఇటు పెట్టాలి, సెప్టిక్ ట్యాంక్ ఇటు పెట్టాలి, సెంట్రల్ లైన్లో కాకుండా, అంతే, దానికి మించి ఏం లేదు.
రైట్. ఓకే. రైట్.
సో ఇవి main reasons.
So main reasons. So దక్షిణం వైపు ఇల్లు కట్టుకోకూడదు అనుకునే వాళ్ళకి ఇది చాలా అంటే చాలా ఉపయోగపడే వీడియో అండి. ఎందుకు కట్టుకోకూడదు, అసలు ఎలా కట్టుకోవాలి, దక్షిణం వైపు ఉండాలి, దక్షిణం వైపు ఉన్న వాకిలిని తీసుకోవచ్చు, తీసుకోకూడదు అనేది ఏం లేదు. కాకపోతే దానికి కొన్ని ప్రామాణికాలు ఉన్నాయి, వాటిని పాటించాలి.
ఇంకొక పాయింట్ కూడా చెప్తాను.
అని చెప్పండి.
దక్షిణం ఫేసింగ్ ఇల్లు అన్నిటికంటే top most rank, top most range ఇచ్చే బిల్డింగ్స్ దక్షిణం ఫేసింగ్.
ఓకే.
అయితే కట్టే విధానం తెలియకుండా మాట్లాడు, కట్టే విధానం తెలియనప్పుడు కట్టకండి. మీకు కట్టే విధానం తెలియకపోతే ఏదైనా ఒకటి.
Okay, done. So చాలా అంటే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అండి దక్షిణం వాకిలికి సంబంధించి. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేస్తే ఎప్పుడు అపాయింట్మెంట్ దొరుకుతుంది, అపాయింట్మెంట్ ఏ టైంలో ఇస్తారు, ఇవన్నీ విషయాలు మీకు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా లభ్యమవుతాయి. అప్పుడు హరిగారు మీతో మాట్లాడటం జరుగుతుంది, ఆ డౌట్స్కి క్లారిఫికేషన్ కూడా దొరుకుతుంది. సో నచ్చింది కదా ఈ వీడియో, నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.